హలో అందరికీ, welcome to my channel. ఇవాళ ఒక మామిడి పండుతో ఐస్ క్రీమ్స్ ఎలా చేయాలో చూపిస్తాను చూడండి. ఇక్కడ నేను ఒక మామిడి పండుని తీసుకున్నాను. మామిడి పండుకి చెక్క అనేది తీసేసుకుంటున్నాను పూర్తిగా. ఇలా పీసెస్గా కట్ చేసుకొని మిక్సీలో వేసుకొని పేస్ట్ లాగా చేసుకోవాలి. ఆ పేస్ట్ని ఒక కాటన్ క్లాత్లో వేసి జ్యూస్ అనేది సపరేట్ చేసుకోవాలి. ఆ జ్యూస్ని ఒక ప్యాన్లోకి తీసుకొని కస్టర్డ్ పౌడర్ ఒక స్పూన్ వేసి బాగా మిక్స్ చేసుకుంటున్నాను. ఉండలు అనేది లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇందులోకి మనము ఒక హాఫ్ కప్పు షుగర్ అనేది యాడ్ చేసుకుంటున్నాను. ఇలా కలుపుకోవాలి. షుగర్ అనేది మిక్స్ అవుతుంది బాగా. మీడియం ఫ్లేమ్ మీద ఒక ఫైవ్ మినిట్స్ ఇలా బాయిల్ చేసుకోవాలి. ఇలా థిక్గా వచ్చేస్తుంది. వీడియోలో చూస్తున్న విధంగా ఇలా థిక్గా వచ్చేంత వరకు బాయిల్ చేసుకోవాలి. మనకి ఈ కన్సిస్టెన్సీ వస్తే మనకు సరిపోతుంది. స్టవ్ ఆపేసుకున్న తర్వాత ఒక ఫోర్ డ్రాప్స్ వెనిలా ఎసెన్స్ని యాడ్ చేసుకుంటున్నాను నేను. ఇది బాగా చల్లారేంత వరకు అలాగే పక్కన పెట్టేసేయాలి. చల్లారిన తర్వాత ఐస్ ఐస్ మౌల్స్ ఉంటాయి కదా, అందులోకి ఈ జ్యూస్ని అనేది నేను వేసేసుకుంటున్నాను. ఒకవేళ ఐస్ మౌల్స్ లేకపోతే టీ గ్లాసెస్ ఉంటాయి కదా, దాంట్లో అయినా వేసేసుకోవచ్చు మనము. ఇలా అన్నిట్లో వేసేసి క్యాప్తో అయితే మూసేస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటుందండి, పుల్ల పుల్లగా. నేను పుల్లటి మామిడి పండు తీసుకున్నాను. దీన్ని మనము ఫ్రిడ్జ్లో ఓవర్ నైట్ పెట్టుకోవాలి. ఓవర్ నైట్ పెట్టుకున్న తర్వాత బయటికి తీసి ఒక బౌల్లో వాటర్ తీసుకొని ఒక ఫైవ్ సెకండ్స్ వాటర్లో ఉంచేసి తీసేసుకోవాలండి. ఇలా లూజ్ చేసుకొని తీసుకుంటే ఈజీగా వస్తుంది మనకి. చూసారా ఎంత ఈజీగా వచ్చేసాయో. దీని మీద నేను జీడిపప్పుతో గార్నిష్ చేసుకుంటున్నాను. చూడ్డానికి బాగుంటుందని చెప్పి ఇలా గార్నిష్ చేసుకున్నాను నేను. అంతే అండి, సింపుల్గా ఐస్ క్రీమ్స్ని ఇంట్లోనే ఒక మామిడి పండుతో చేసుకోవచ్చు. వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.